ఉండదు. ఇది చాలా ఇబ్బంది అవుతుంది. లేని ఈ సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది. మీరు రామారావు విగ్రహం పెట్టుకోండి అన్న, రామారావు విగ్రహం
మరి పది సంవత్సరాల క్రితం పెట్టి ఉన్నాయండి ఆల్రెడీ. పెట్టి ఉన్నాయండి.
పెట్టున్నాయి కదండి, ఇంతకు ముందు పెట్టున్నాయి కదా, ఇంతకు ముందు పెట్టున్నాయి కదా.
వీధికి ఒకటి, రోజు రోడ్డుకి ఒకటి పెట్టుకోండి, తప్పులేదు. డెఫినెట్ గా ఆపాలన్న.
ఆపండి,
మాకు తెలుసు అన్న ఎలా ఆపాలో.
ఎందుకంటే మేము ఇన్విటేషన్ మొత్తం ఆల్రెడీ ఇచ్చేసుకున్నాం.
మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీకు మీ మీకు చెప్పి వెళ్ళడానికే నేను వచ్చాను.
ఎట్లా అయిద్దండి ఇప్పుడు? రేపు పొద్దున ఓపెనింగ్ పెట్టుకొని ఇప్పుడు ఆగమంటే ఎట్టండి?
డెఫినెట్ గా దీన్ని దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయన్న, ఇందులో డౌట్ లేదు.
కరెక్టేనండి,
సో నేను చాలా ప్ర ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికి ఉండకూడదు, ఎందుకంటే మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, కానీ కానీ ఇక్కడ డెఫినెట్గా దీనివల్ల సమస్య క్రియేట్ అవుతుంది, సమస్య క్రియేట్ అవుతుంది.
ఉండకూడదండి. కరెక్ట్. మేము ఉద్యోగం మేము వేరే మేము వేరే రంగాలకు పోవట్లేదండి. మేము మామూలు అభిమానంతో పెట్టుకుంటున్నాం, అభిమానంతో పెట్టుకుంటున్నాం సార్.
అభిమానంతో రామారావు విగ్రహం పెట్టండి అన్న, ఇంకా వీధికి ఒకటి పెట్టండి అన్న, ఎవరు దానివల్ల అబ్జెక్షన్ లేదు.
ఏమండి, కృష్ణుడి రూపంలో ఉన్నాడని మేము పెడుతున్నాం అంతే, వేరే ఉద్దేశం కాదు.
కృష్ణుడి రూపంలో ఇప్పుడు ఆయన రూపంలో రావణాసురుడి రూపంలో ఉన్నాడు కదా, మరి అది కూడా పెట్టండి.
ఇంత ముందు ఉన్నాయి కదండి. అట్టగా ఇంతకు ముందు ఉన్నాయిగా.
మరి మరి అది పెట్టకూడదు అన్నప్పుడు ఇది ఎట్లా పెడతారన్నా?
ఆహా, ఇంతకు ముందు ఉన్నాయిగా.
కృష్ణుడిని ఆరాధిస్తే కృష్ణుడి విగ్రహం పెట్టండి అన్న. కృష్ణుడిని ఒక మనిషి రూపంలో ఎట్లా పెడతారు?
సినిమాల్లో కూడా ఏమండి, సినిమా సినిమా సినిమాల్లో కూడా no please listen, please please listen.
రేపు పొద్దున్నే నేను నేను కృష్ణుడి వేషం వేసుకుంటానని చెప్పి నా విగ్రహం పెట్టేస్తారా?
సినిమాల్లో కూడా అతన్ని
ఆబ్జెక్షన్ రేజ్ చేస్తున్నది ఎవరు?
మంగళగిరి దగ్గర కాదు, బీజేపీ కాదు, బీజేపీకి సంబంధం లేదు,
మీ మీ వార్డింగ్స్ తీవ్ర పరిణామాలు ఇటువంటి వార్డింగ్స్
డెఫినెట్ గా ఉంటాయన్నా, డెఫినెట్ గా ఉంటాయి,
బీజేపీ సంబంధం లేదు.
అటువంటి వార్డింగ్స్ కరెక్ట్ కాదు.
డెఫినెట్ గా ఉంటాయి. రేపు ఇక్కడ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగితే డెఫినెట్ గా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇది చెప్పడానికే నేను వచ్చాను. మీరు దయచేసి మీరందరూ పెద్దలు, మీకు అందరికీ మీకు ఇక్కడ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకోండి. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టండి, ఎన్టీఆర్ విగ్రహం పెట్టండి.
చేయకూడదు అంటున్నాడు. అసలు ఎవరికి తెలియదండి, అసలు ఇది ఎవరికి తెలియదు సమస్య ఉన్న సంగతే.
మీరు వచ్చాకే కావాలండి, లేకపోతే ఇంతకుముందు ఏం లేదు. మీరు వచ్చాకే ఇది కావాలి. మేము రారా ఎన్నో ఉన్నాయి ఇక.
నేను వచ్చినాక కాదన్నా, రాష్ట్రం మొత్తం నా ఇప్పటికీ
దగ్గర దగ్గర పది సార్లు ఉన్నాయండి
చాలా ఉన్నాయి,
ఈ గంటలోపు
మన
మనకి తెలిసిన పది ఉన్నాయి బావా,
గంటలోపు సుమారు ఐదు వందల ఆరు వందల
ఆంధ్రప్రదేశ్లోనే, పది చాట్లు ఉన్నాయి
మనకి తెలిసిన పది ఊర్లలో ఉన్నాయి.
మంది కాల్స్ చేశారు.
మన మన ఆంధ్రప్రదేశ్లోనే పది చాట్లు ఉన్నాయి.
పది చాట్లు ఉన్నాయి,
మొత్తం మొత్తం అవన్నీ కూడా
చిలకలూరుపేట దగ్గర కావూరు ఉంది నెంబర్ వన్ విగ్రహం,
కారంచేడులో ఉంది, అద్దంకిలో
తీపిచ్చేసే కార్యక్రమం జరుగుతుంది.
కారంచేడు ఉంది.
ఉంది, ఖమ్మంలో ఉంది.
అవి తీపించిన తర్వాత వరుసను తీపించుకుంటారండి మీరు.
ఇప్పుడు కొత్తగా కార్యక్రమాలు జరగడానికి లేదు.
అట్లే జరిగినాన్ని తీయండి, జరిగినాన్ని తీయండి,
క్లియర్ గా క్లియర్ గా కోర్టు ఆర్డర్ ఉందన్న,
అవి జరిగినవి ఉంటాయి
మరి
క్లియర్ గా కోర్టు
కదా,
తీపియాలండి ముందు. మరి
తీయండి, తీయండి.
వాటి మీద కూడా ఉంటుందన్న. కొత్తగా ఇప్పుడు తప్పు ఎవడో తప్పు చేశాడు కదా అని
సార్
అది తీసి మాట్లాడండి.
చెప్పి మళ్ళీ ఆ తప్పును చూపించి మేము చేస్తామంటే ఒప్పుకోరు కదా, ఒప్పుకోరు కదా.
సార్ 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 అది కాదండి, అవి అవి తీపిచ్చి ఉంటే మేము దీని జోలి పోయేవాళ్ళం కాదు మేము.
వాటి మీద యాక్షన్ తీసుకుంటే మాకు కూడా ధైర్యం ఉండేది కాదుగా పెట్టడానికి.
మరి ముందు అవి తీపిచ్చి ఉండాల్సింది కదా మీరు.
మేము కూడా వేరే రూపంలో పెట్టుకునేవాళ్ళం.
వీడియో ఆపనండి.
ఎందుకు ఆపాలి?
ఎందుకు
పర్మిషన్ లేకుండా కృష్ణుని విగ్రహం పెట్టారు.
మరి మీరు ఎందుకు రావడానికి?
ఏమి అబ్జెక్షన్ ఉంది కాబట్టి వస్తున్నాం, అబ్జెక్షన్ ఉంది కాబట్టి వస్తున్నాం,
మీరు ఎందుకు రావడం? ముందున్నాళ్ళు తీపియండి, ముందున్నాళ్ళు తీపియండి,
ఆ రోజు తీసుకుంటే అసలు ఇవాళ ఈ అవకాశం ఉండేది కాదు
చెప్తున్నాము, ఒక్కటే
ముందున్నాళ్ళు
కదా.
చెప్తున్నాము, రేపు ఇక్కడ రేపు ఇక్కడ విగ్రహావిష్కరణ జరిగితే
తీపియండి.
మంగళగిరిలో మీ ఆఫీస్ ఉంది, మంగళగిరిలో మీ
మాత్రము పరిణామాలు తీవ్రంగా ఉంటాయి.
సరే ఉండండి,
ఆఫీస్ ఉంది. మీకు చాలా మంది
సరే చూడండి, ఆ రండి
ఉండండి.
మీకు కూడా మీకు కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, నాకు తెలుసు.
నా ఆఫీస్కి రండి అన్న, రండి రండి. అన్న, హలో.
మీ ఆఫీస్.
ఏయ్.